హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నామో తెలుసా? ఇప్పుడైతే మా చేను పక్కన ఒక పెద్ద వాగు ఉందండి. ఆ వాగులో అయితే మంచి నీళ్లు ఉంటాయి. అంటే తాగడానికి కాదు, బర్రెలు ఈత కొట్టడానికి, బర్రెలు తాగడానికి, అవి స్విమ్మింగ్ చేస్తూ ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. అండ్ వరి పొలాలకి పక్కనున్న చేలు కూడా వాడతారు ఈ వాటర్ని. చాలా బాగుంటుంది. ఈ వాగు అయితే చాలా పెద్దగా ఉంటుందండి. ఇక్కడ నుంచి ఒకసారి మా చేనుకు కూడా నీళ్లు పెట్టాము. చూసారా ఎంత బాగుందో ఇక్కడైతే. ఇగో పెద్ద వాగు, ఆ పేరుకు తగ్గట్టే పెద్దగా ఉంది, పేరు కూడా పెద్ద వాగే. చూసారా ఎంత చాలా దగ్గర దగ్గరగా మోకాళ్ళ లోతు కంటే ఎక్కువ లోతు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కొంచెం వానాకాలం కాదు కదా, వానాకాలం టైంలో అయితే బీభత్సం ఉద్రిక్తంగా ప్రారుతాయి అన్నమాట నీరు వచ్చేసి. దిగుదామంటే షూ ఉన్నాయి, అందు గురించి అందులోకి దిగడం లేదు. చూసారా ఎంత బాగుందో. ఈ పెద్ద వాగు నచ్చితే ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ కొట్టండి ఈ వీడియోకి. సో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను ఈ video. Thank you so much. చూస్తూ ఉండండి మన వీడియోస్ అన్నిటినీ కూడా.